మనం కొంతకాలం వెనక్కి వెళ్తే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మొత్తం ప్రభుత్వము, ప్రభుత్వానికి సంబంధించిన పత్రికలు, టీవీ ఛానళ్ళు మాట్లాడిన మాటలేంటి? తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసింది, ఇంకొక ఆయన జుట్టెగేసుకొని పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ కలిసింది దాన్ని తీసుకెళ్ళి అయోధ్యకు పంపించారు అన్నారు. అసలు ఎంత దారుణం అంటే, ఇంత దారుణంగా వీళ్ళు మాట్లాడిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, దీని మీద విచారణ అన్నారు. ముఖ్యమంత్రి మొత్తం ప్రభుత్వమే వ్యాఖ్యలు చేసిన తర్వాత వాళ్ళ కింద పనిచేసే విచారణ సంస్థ ఏం పనిచేస్తుంది? సరే, ఈ అంశం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టు ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి తీర్పు ఏంటంటే, రాష్ట్ర పోలీసులు సిబిఐ కలిసి విచారణ చేయాలట. రాష్ట్ర పోలీసుల పాత్ర ఉన్న తర్వాత, సిట్టు పాత్ర ఉన్న తర్వాత మొత్తం వీళ్ళే విచారణ చేసేస్తారు, టేకప్ చేసేస్తారు కదా. సరే, ఎనీహో మొత్తం మీద అయితే వీళ్ళు విచారణ అన్నారు, ఏందో అదన్నారు, ఇదన్నారు, ఆడ సర్చెస్ అన్నాడు, ఈడ సర్చెస్ అన్నారు, వాళ్ళకు సోదాలు, వీళ్ళ విచారణ ఏదో సాగుతూ పోయింది. తాజాగా ఇంకెవరినో అరెస్ట్ చేశారట, వానిదేదో రిమాండ్ రిపోర్ట్ అట. మన విచారణ సంస్థల గొప్పతనం ఏంటి అంటే, జడ్జీలకు రిపోర్ట్లు ఇచ్చే కంటే ముందే ఇక్కడ అసలైన జడ్జీలు ఉంటారు కదా, టీవీ స్టూడియోలో కూర్చొని, పత్రికల ఆఫీసుల్లో కూర్చొని, ఎందుకంటే వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తుంటారు, వాళ్ళే అమలు చేసేస్తుంటారు. ఆ జడ్జిలకు ముందే లీకులు ఇస్తూ ఉంటారు. మన విచారణ సంస్థల గొప్పతనం, అసలైన జడ్జిలకు సబ్మిట్ చేసే ముందు ఈ జడ్జిలకు పత్రికా టీవీ ఛానల్ ఆఫీస్లో కూర్చున్న జడ్జిలకు లీకులు ఇస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ లీకులు మొదలెట్టారు, కల్తీ నిజం, కల్తీ కల్తీ అని. ఏం కల్తీ అని వీళ్ళు చెబుతున్నది ఏం కల్తీ అంట, పామాయిల్ కలిసిందంట, ఇంకేవో కెమికల్ రిలేటెడ్ కలిపినారంట అని చెప్పి ఎవరిని అరెస్ట్ చేశారు, వాని పాత్ర ఏందో తెలియదు, ఇవి కలిసాయని చెప్పి ఇంకా నిన్నటి నుంచి మొదలెట్టారు. ఒక ప్రభుత్వం వాళ్ళ కింద ఉన్న విచారణ సంస్థ వాళ్ళకి కావాల్సినట్లు మ్యానిపులేట్ చేయాలి అనుకుంటే ఇవి ఇవి పామాయిల్ కొంచెం కలిసింది, ఇది కలిసింది అని చెప్పడం, ఈ విధంగా ఏమంటారు స్టేట్మెంట్లు తీసుకోవడం పెద్ద సమస్య కాదు. సరే పోనీ అండి, ఆ కథ పక్కన పెడదాం. ఇప్పుడు నిన్నటి నుంచి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మరీ ముఖ్యంగా జాతీయ స్థాయిలో అంటే ఇది డబ్బులు తీసుకొని ట్వీట్లు వేసే వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఏం చేస్తారు, కొంతమందిని ఫాలోవర్స్ని పెంచుకుంటారు, డబ్బులు ఇచ్చి పెంచుకుంటారా లేకపోతే ఏదో ఒకటి చేసి పెంచుకుంటారు. పెంచుకున్న తర్వాత వాళ్ళ అకౌంట్ డబ్బుల కోసం అమ్ముకుంటూ ఉంటారు, అంత అంత అమ్ముకుంటుంటారు, చాలా అకౌంట్లు కనిపిస్తాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా తిరుమల లడ్డు కల్తీ, తిరుమల లడ్డు, ఇది ఒకే విషయాన్నే అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక చీప్ జాతీయ స్థాయిలో ఒక చీప్గా విమర్శలు, అదే నీచంగా చాలా చీపెస్ట్ ఇది. వీళ్ళకు బుద్ధి, తెలివి, జ్ఞానం, సిగ్గు, శరం ఉంటే వీళ్ళు ఏం మాట్లాడాలి? ఈ విధంగా ప్రమోట్, ఈ విధంగా ట్వీట్లు వేస్తున్న వాళ్ళు పిగ్ ఫ్యాట్ కలిసిందన్నారు, కౌ ఫ్యాట్ కలిసిందన్నారు, యానిమల్ ఫ్యాట్ కలిసిందన్నారు. అది తేలిందా లేదా? ఫస్ట్ పాయింట్ ఏంటి? Pig fat, animal fat, cow fat తేలిందా లేదా? అది అది వీళ్ళు చెప్పాలి. అది అది కలిసిందా కలవలేదా? వీళ్ళ మాటలు అవే కదా ఫస్ట్ మెయిన్. అది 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 తేల్చ అది తేలిందా? తేలలేదు అంటే మరి ఇప్పుడు ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఇదే విషయం మాట్లాడారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోవాలి? చర్చ జరగాల్సింది ఎక్కడ, ఏం చర్యలు తీసుకోవాలి? ఏదో జాతీయ స్థాయిలో జగన్ ఏదో కించపరచాలనో, జగన్ ఏదో కార్నర్ చేయాలనో, జగన్ ఏదో ఇంకా మతం ఇంకా ఇంకా మతం పరంగా కార్నర్ చేయాలని ఎన్ని రోజులు రా బాబు ఈ దగులుబాజీ రాజకీయాలు, ఎన్ని రోజులు రా బాబు ఈ చెత్త రాజకీయాలు, ఎన్ని రోజులు రా బాబు ఈ ఇంకా మనకు కొన్ని మాటలు రావు. అంతా ఈ పెయిడ్ ఆర్టిస్టులు అంతా ఒకటే మ్యాటరే. ఆ ఎదవలకు మళ్ళీ టైప్ చేసి అంతగానే ఆ టైప్ చేసే మ్యాటర్లో ఇంకెవంతకన్నా అమ్ముడు పోవచ్చు అని చెప్పి అక్కడ చర్చలు జరుపుకుంటుంటారేమో తెలియదు, కానీ అందరూ ఒకటే మ్యాటరే. ఇప్పుడు వీళ్ళు మాట్లాడింది ఏంది? Cow fat, pig fat, animal fat. ఇక్కడ ఎవరిని అరేంజ్ చేసి వాడెక్కడో ఏమంటారు ఏదో వాడిని నెయ్యిలో పామాయిల్ కలుసుకున్నా అని చెప్పి అది ఎవడికి ఇచ్చిండో ఏందో తెలియదు. ఇక్కడ తిరుమల ఒక వ్యవస్థ ఉంది కదా, ఒక వ్యవస్థ ఉంది కదా, అన్ని టెస్టులు చెక్ చేసే కదా పోతాయి. పట్టుకొని ఏదో విచారణ animal fat, cow fat, pig fat కలిసిందా లేదా చేయాలి. అవన్నీ వదిలిపెట్టేసి ఏదో దుష్ప్రచారం చేయాలి, నెగిటివ్ ప్రచారాలు. పెద్ద జాతీయ స్థాయిలో ఈ పెయిడ్ ఎదవలు ఉన్నారు కదా, డబ్బులు తీసుకునేసి ఈ ఎదవలతోటి ప్రచారం చేసి వీళ్ళ వీళ్ళందరినీ నడిపించే ఇక్కడ అతిపెద్ద ఎవడో ఎదవ ఎవడో మనకు తెలియదు, కానీ వీళ్ళందరినీ నడిపించే అతి పెద్ద ఎదవ ఎవడో మనకు తెలియదు, కానీ కానీ అర్థ అర్థమైపోతుందిరా బాబు వాళ్ళ ఎదవలు అంతా ఇంత డబ్బులు తీసుకొని ట్వీట్లు వేసుకుంటున్నారు అని చెప్పి చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది. ఇది అందరూ ఒకటే సేమ్, ఈ ట్వీట్కి అందరికీ డాడీ ఒకటే, అందరికీ ట్వీట్కి మమ్మీకి ఒకటే. సరే డెలివరీ చేయడం కదా, అందరికీ మమ్మీ ఒకటే ఒకరే మొత్తం మీద ఎవరో మరి ఇలా ఈ ఫేక్ ట్వీట్లు, ఈ దొంగ ట్వీట్లు, డబ్బులు తీసుకుని ట్వీట్లు వేసి మొత్తం అందరికీ మరి మమ్మీ ఎవడో తెలియదు, ఒకరే మమ్మీ, అంతా ఒకటే కంటెంటే. సిగ్గుశరం ఉండాలి ఎవరికైనా, కాసింత రవ్వంతైనా. ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ కలిసిందా, పిగ్ ఫ్యాట్, కౌ ఫ్యాట్ కలిసిందా లేదా, అది కదా చర్చ. చేతిలో వ్యవస్థలు ఉన్నాయని విచ్చలు విడిగా వ్యవస్థలను ఇంతగానో వాడుకుంటూ పోయి వ్యవస్థలుగానే ఇంత దిగజారిపోయి ప్రవర్తించుకుంటూ పోతే దేనికోసం అండి ఇంకా మనకు ప్రజాస్వామ్యం అని? దేనికోసం ఇంకా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకంటే ఒక పదేళ్ళు పదహైదేళ్ళు వాళ్ళే అధికారంలో ఉంటే ఇంక నియంతృత్వం. మరి దానికి పెద్ద పెద్ద పదాలు ఎందుకు? ప్రజాస్వామ్య దేశం అది ఇది అని దేనికోసం ఇవన్నీ?